అందుకని అనేకులు అందరూ బోధకులు కాకుండుడి. శిక్షలు ఎవరికి ఎక్కువ ఉన్నాయంటండి? వినేవాడికి లేవు, చెప్పేవాడికే ఉన్నాయి. గనక దోషాలు చెప్పేవాడికే ఉన్నాయి. చెప్పిన తర్వాత మీరు సరయ్యారనుకోండి పర్లేదు. ఒకవేళ నా నోటి నుంచి మాట ఏదైనా తప్పుగా దొర్లి మీ అంతరంగ జీవితాన్ని, మీ ఆత్మీయ జీవితాన్ని భంగం కలిగించేదిగా ఏదైనా మాట అనేసాను అనుకోండి, దానివల్ల కూడా ఏమొచ్చేది నా మీదకి? శాపం వచ్చేస్తుంది. కనుక ఇంత జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ఏం చేయాలా? చెప్పాలి. కానీ ఇవాళ రేపు ఎవడు కూడా అలా చేయట్లేదు. ఇష్టానుసారంగా ఏం నోటికి వస్తే ఏం చేస్తారు? డైరెక్ట్గా పరిశుద్ధాత్మ దేవుడే నాకు చెప్పేస్తున్నాడు అంటారు. ఇంకేం చెప్తాం? ఎవరు చెప్తున్నారంట అండి? పరిశుద్ధాత్మ దేవుడు నా చెవుల్లో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంట? కరెంటు లేకపోయినా ఫ్యాన్ తిరుగుతుంది అని చెప్తాడంట. ఎక్కడ ఎంత విరుద్ధం చెప్పండి? కరెంట్ లేకుండా ఫ్యాన్ ఎక్కడ తిరుగుతుందా? తిరుగుతుంది. ఎప్పుడు కరెంట్ కొన్ని తిప్పుతూ ఉండాలి దాన్ని. కరెంటు లేకుండా అంటే ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది అంట, జనరేటర్ లేకుండా కూడా ఫ్యాన్ తిరుగుతుందంట అని ఇలాంటి అబద్ధమైనటువంటి ప్రవచనాలు పలికిన వాడిని ఏమంటారు చెప్పండి? మరి వాళ్ళని సమర్థించడానికి, అంటే భర్తలు సమర్థించడానికి భార్యలు ఏం చేస్తారు? పని కట్టుకొని మరి పాస్టమ్ గారు బయలుదేరిపోయి ఇక్కడ వీళ్ళకి ఏంటంటే వన్స్ పాపులర్ అయిపోయిన తర్వాత లక్షల మంది వీళ్ళని ఏం చేస్తుంటారు? చూసే వాళ్ళు ఉంటారు, అభిమానులు ఉంటారు కదా. ఇంకా వాళ్ళకి వీళ్ళు చెప్పిందే నిజం అనమాట. వెంటనే వచ్చేసి కూర్చొని ఏం చేస్తారు? చాలామంది మరి అయ్యగారు చెప్పినటువంటి ప్రవచనం మీద ఏం చేస్తున్నారు? వ్యతిరేకమైనటువంటి విమర్శలు కురిపిస్తూ ఉన్నారు. మీకు దేవుని వాక్యంలోనే చూపిస్తాను, దేవుడు ప్రవచనాన్ని వెనక్కి కూడా తీసుకుంటాడు అని చెప్పి ఏం చెప్పారంట? హిజ్కియా మరణం గురించి చెప్తున్నారు. దీనికి దాని సంబంధం ఏమైనా ఉందండి అసలు? హిజ్కియా మరణంకి సంబంధం అంటే హిజ్కియాకి దేవుడు ప్రవక్తను పంపించి ఏం చేశాడు? సర్దుకురా బాబు, నీ పని అయిపోయిందని చెప్పాడు. చెప్పిన తర్వాత అతను గోడ తట్టు తిరిగి ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడు? మళ్ళీ తన మరణాన్ని కొట్టివేశాడు. అది ప్రవచనాలుగా అవుతుందండి. ఇది చచ్చిపోవడానికి ప్రవచనాలు పలకాలి అవసరమా? అంటే ప్రవచనానికి అర్థం కూడా తెలియనటువంటి, బైబిల్ పరిజ్ఞానం లేనటువంటి వాళ్ళు కూడా బైబిల్ పట్టేసుకొని మనుషులందరూ కూడా గొర్రెలు గనక, అంటే గొర్రెలు అంటే నిజంగా గొర్రెలే. ఎవరైతే అలాంటి వాళ్ళు నమ్ముతున్నారో వాళ్ళని ఏమంటాం చెప్పండి? ఎలాంటి గొర్రెలు అంటే పిచ్చి గొర్రెలు అంటారు వాటిని. ఏమంటారు చెప్పండి? పిచ్చి గొర్రెలు, మంచి గొర్రెలు కావు అవి. నా గొర్రెలు నా స్వరం వింటాయి, నన్ను వెంబడిస్తాయి అంటే క్రీస్తును వెంబడించే గొర్రెలు వేరు. ఈ గొర్రెలు అజ్ఞాన గొర్రెలు అన్నమాట ఇవి. ఏం చెప్పండి? ఈ అజ్ఞాన గొర్రెలన్నీ కూడా వాళ్ళ మాటలు ఏం చేస్తాయి? నమ్మేసి అమ్మ వాళ్ళు చెప్పింది కరెక్టేనండి. ఏం చెప్పండి? చెప్పింది కరెక్ట్. అలాంటప్పుడు ఆత్మీయ జీవితం ఎదుగుతుందా? ఫలిస్తుందా? అసలు ప్రవచనం అనేది